అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, జీవితంలో మగవాడు వదిలేసినా కానీ ఆడదాన్నే తప్పంటారు. అది ఎందుకో తెలుసా? జీవితంలో ఒకే నియమాన్ని అనుసరించు. సూటిగా మాట్లాడు, నిజమే మాట్లాడు, ఎదురుగా మాట్లాడు. అప్పుడే అసలైన వ్యక్తులు నీతో ఉంటారు, నకిలీ వ్యక్తులు దూరంగా వెళ్ళిపోతారు. అర్థమైంది అనుకుంటా? పరిస్థితులు ఇంకాస్త దారుణమైనా కూడా ఒక్కడివే నిలబడు, ఒంటరిగా నిలబడు. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రావు. అలవాటైతే కష్టాలే సుఖాలుగా మారుతాయి. కావాల్సింది కేవలం ఓపిక మాత్రమే. గుర్తుపెట్టుకోండి, ప్రపంచం మొత్తం కూడా నమ్మక ద్రోహులతోనే నిండిపోయి ఉందని తెలుసుకోండి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. వంద కోట్ల జనాభా అయితే రెండు వందల కోట్ల ముఖాలు కాదంటారా? నగదును పొదుపుగా వాడితే జీవితంలో ఎదుగుతావు. అలానే మాటను అదుపుగా వాడితే సమాజంలో ఎదుగుతావు. గుర్తుపెట్టుకో, పూజలు పునస్కారాలు అక్కర్లేదు. లేని వారికి ఒక్క పూటైనా సరే అన్నం పెట్టి చూడు, పుణ్యం వెతుక్కుంటూ మరీ నీ దగ్గరకు వస్తుంది. నువ్వు పూజించే భగవంతుడు కూడా కోరుకునేది ఇదే. అసలు ఈ రోజుల్లో బుసలు కొట్టే పాముల కంటే గుసగుసలాడే మనుషులే ఎంతో ప్రమాదకరం. ఈ విషయాన్ని గుర్తించు. నువ్వు చేసే పని ఎప్పుడైతే ప్రేమిస్తావో అప్పుడే నీ గెలుపు మొదలవుతుంది. నీకోసం ఏది జరగదు, కానీ ప్రయత్నిస్తే నీ వల్లే ఏదైనా జరుగుతుంది. అసలు ఏది జరిగినా కూడా మన మంచికే అని అనుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, శ్రీరాముడి అంతటి మహాపురుషునికే హనుమంతుడి అవసరం వచ్చింది. మానవులం మనమెంత చెప్పండి? నాకు అసలు ఎవరి అవసరం లేదు అని విర్రవీగకు. సమయం చాలా శక్తివంతమైనది. రూపులే కాదు, చేతిలో ఉన్న రేఖలు కూడా మార్చేయగలదు.
వంద సంవత్సరాలు బ్రతికే కన్నా ఇష్టమైన వ్యక్తితో ఒక్కరోజైనా సరే ప్రేమతో బ్రతికినా చాలు. అంతకంటే ఆనందం మరొకటి ఉండదని తెలుసుకో. ఒక మంచి మనిషిగా జీవించు. అంతేకాని మంచి మనిషిని అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తే ఈ సమాజం దృష్టిలో చెడ్డ వ్యక్తిగా మారిపోతావు. గుర్తుపెట్టుకో. దేన్ని కూడా వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. దేనికోసము అలానే ఎవరి కోసం కూడా ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ఇదంతా కూడా నటన ప్రపంచం. ఇక్కడ ఎవరికి వారే స్వార్థపరులు. ఈ లోకంలో తప్పు చేయడానికి ఎవ్వరూ కూడా భయపడడం లేదు. కానీ చేసిన తప్పుని బయటపడకుండా ఉండడం కోసం మాత్రమే అందరూ భయపడుతూ ఉన్నారు. అంతే. కొన్నిసార్లు వాదించి బాధపడడం కన్నా తప్పు నాదే అని మౌనంగా ఉండడమే ఎంతో మంచిది. నిజాయితీగా ఉన్న బంధం కోసం జీవితకాలం ఎదురు చూసినా తప్పులేదు. కానీ నటనతో కూడిన బంధాల కోసం మాత్రం ఒక్క క్షణం కూడా అస్సలు ఎదురు చూడొద్దు, వృధా చేయకండి. ఒకటి గుర్తుంచుకోండి, మీరు జీవితంలో ఇద్దరు స్నేహితులను సంపాదించుకోండి. ఒకరు కృష్ణుడిలా పోరాడకుండా గెలిపించేవాడు. ఇక రెండవ వారు ఎవరో తెలుసా? మీరు ఓడిపోతారు అని తెలిసినా కూడా మీకోసం కర్ణుడిలా పోరాడేవాడు. ఎన్ని తప్పులు చేసినా కూడా పాపం పండే వరకు శిక్ష పడదు. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. విధి రాతను ఎవ్వరూ కూడా తప్పించలేరు. చెడ్డవాడు ముందుగానే ఎన్ని సుఖాలను అనుభవించినా కానీ, ఏదో ఒకరోజు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ చివరకు రావాల్సింది పాతాళంలోకే అని గుర్తుపెట్టుకోవాలి. ఇక మంచివాడికి ముందు ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ చివరకు విజయాల్ని మూట కట్టుకుంటాడు. ఇదే జీవిత సత్యం. ఎప్పుడు కూడా నమ్మకూడని వారి మీద నమ్మకం పెట్టుకోవడం ఎంత తప్పో, నమ్మాల్సిన వారిని అనుమానించడం కూడా అంతే తప్పు. ఒక ఆడది మగవాడిని వదిలేస్తే బరి తెగించింది అంటారు, అందుకే వదిలేసింది అని అంటూ ఉంటారు. కానీ అదే ఒక మగవాడు ఆడదాన్ని వదిలేస్తే తప్పు చేసి ఉంటుంది, అందుకే వదిలేశాడు అని అంటారు.
ఇక్కడ ఎవరు ఎవరిని వదిలేసినా కూడా తప్పు మాత్రం ఆడదే అంటారు. మచ్చపడేది మగువకి. మెడలో తాళిని తెంచుకోలేక, ఆ బంధాన్ని వేరొకరితో పంచుకోలేక సతమతమవుతూ బాధపడేది ఆడదే. మెడతాడు ఊరితాడైతే బాగుండు అని బ్రతుకుతున్న ఆడవాళ్ళు ఎందరో కన్నీళ్లు కళ్ళలో దాచుకోలేక, అలానే కన్నవారితో చెప్పుకోలేక, అటు కట్టుకున్న వాడితో కలిసి ఉండలేక బాధని గుండెల్లో దాచి పైకి నవ్వుతూ సతమతమవుతున్న స్త్రీమూర్తులు ఎందరో. నిజమే కదా? Thanks for watching friends.